Prabhu Nityananda
Shri Advaita Gadadhara
Shri Advaita Gadadhara
శ్రీవాసాది గౌర భక్త వృంద.
శ్రీవాసాది గౌర భక్త
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరే కృష్ణ శ్రీ వృందావన్ ధామ్ की శ్రీల ప్రభుపాద की.
హరే కృష్ణ.
బృందావన్ ధామంలో ఈ సృష్టిలోనే సర్వోన్నతమైనటువంటి పుణ్యక్షేత్రం ఇది. భగవంతుని యొక్క నిలయం. మనం చెప్పుకునే ఆనంద నిలయం ఏదైతే ఉందో ఆ ఆనంద నిలయానికి నిజమైనటువంటి అర్థం ఇచ్చేటువంటి సర్వానంద నిలయం ఏది? ఇది ఆనంద నిలయం అంటారు ఇక్కడ. ఇక్కడ ఇది ఆనందధామలో ఉన్నాం మనం. మన గెస్ట్ హౌస్ పేరు కూడా ఆనందధామ్. ఆనంద నిలయం నుండి ఆనందధామానికి వచ్చేసినటువంటి తిరుమల తిరుపతి మరియు ఇతర వరాహ క్షేత్ర ప్రాంతాల్లో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి సుస్వాగతం. భగవంతుని యొక్క ధామాన్ని, భగవంతుని యొక్క నామాన్ని, ఈ రెండింటినీ కూడా విడదీయలేనటువంటి సంబంధం ఉంది అని చెప్తారు. అంటే ఎవరైతే నామం పట్టుకుంటారో వాళ్ళకే ధామం కనిపిస్తుంది. అదేంటి మేము నామం మాల పట్టుకోకపోయినా మాకు కనిపిస్తుంది కదా, కళ్ళు ఉన్నాయి కదా అంటే, ఈ కళ్ళు సరిపోవు ధామం చూడడానికి. ఆధ్యాత్మిక దృష్టి కావాలి, భౌతిక దృష్టి సరిపోదు. ఆ ఆధ్యాత్మిక దృష్టి పొందాలంటే దేనికి ఎలా వస్తుంది? అది కేవలం ఆ భగవంతుని నామం వల్లనే వస్తుంది. నామం నుండే ధామం కనిపిస్తుంది. అందుకని ఈరోజు భగవంతుని యొక్క నామాన్ని అందరూ కూడా తీసుకోవాలి. ఎవరైతే జపమాలలు లేవో వాళ్ళందరికీ కూడా జపమాలలు తెచ్చిస్తాము. మీకు అందరికీ కూడా జపమాలలు ఉచితంగా ఇవ్వబడతాయి. ఈ 7 రోజులు, ఈ 9 రోజులు మీ అందరికీ కూడా భగవంతుని యొక్క నామ జపమాల మీ అందరికీ కూడా ఉచితంగా ఇవ్వబడతాయి. హరి ఓం. నామం ఇస్తామంటే ఇంకా దానికన్నా ఏంటి? ఆ భగవన్నామాన్ని మీకు ఆ రాధమ్మ యొక్క పాదపద్మాల సాక్షిగా ఆ కృష్ణనామాన్ని మీకు అందజేస్తాం. ఆ మాలని జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని మీరు ఈ బృందావన ధామంలో ఎన్ని ఎక్కువ మాలలు జపం చేస్తే అన్ని అశ్వమేధ యాగాలు చేసినట్లు. అశ్వమేధ యాగం చేయలేరు కలియుగంలో, ఎవరు చేయలేరు, అంత కష్టం అన్నమాట అశ్వమేధ యాగం. కానీ బృందావన ధామంలో నామం చేస్తే ఈ ధామంలో అది అశ్వమేధ యాగంతో సమానం. అంటే ఎన్ని ఎన్ని మాలలు చేస్తే అంత అంత పుణ్యం సంపాదించవచ్చు ఇక్కడ. ఆ నామాన్ని చేస్తూ భగవంతునికి కథా శ్రవణాన్ని గనక మనం చేస్తే ఈ ధామంలో మనలో ఉన్నటువంటి శోకము, మోహము, భయము ఈ మూడు కూడా తొలగిపోతాయి. అందుకని భాగవతంలో మొదటి స్కందంలో 7వ అధ్యాయంలో 7వ శ్లోకం అదేమిటంటే అందరూ చెప్పండి. యస్యాం why శ్రూయమాణాయాం కృష్ణే పరమ పురుషః భక్తి ఉత్పద్యతే పుంసాం శోక మోహ భయ ఆపహ. ఏమి ఇవి ఈ మూడింటి గురించి ఆలోచించాలి. మనకు అర్థమైంది ఏంటంటే పూజారి దగ్గరికి వెళ్ళిపోయేసి ఆయన పళ్ళెంలో పెట్టేసి టెంకాయ కొట్టిన తర్వాత ఇంకా ఆయన అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ఇవి చెప్తారు. ఆ అభయము ఆరోగ్యము ఐశ్వర్యం ఇవన్నీ రావాలంటే ఎట్లా వస్తాయి? అవన్నీ వచ్చిన లోపల భయం ఉంటే, అవన్నీ వచ్చిన లోపల శోకం ఉంటే, అవన్నీ వచ్చిన లోపల మోహం ఉంటే వాటిని ఎలా నువ్వు భోగిస్తావు? వాటిని ఎలా నువ్వు ఆస్వాదిస్తావు? కాబట్టి ముందు జీవుడికి పట్టి పీడిస్తున్న పీడేమిటి? శోకము, మోహము, భయం. శోకం దేనికి? ఇంకా ఏదో రాలేదు అనేటువంటి ఏడుపు. భయం దేనికి? నా దగ్గర ఉన్నది ఏదైనా దూరం అయిపోతుంది, అరే ఇది నా దగ్గరే ఉండాలి, నా దగ్గరే ఉండాలి, దూరం అయిపోతుంది అని భయం. శోకానికి భయానికి మధ్య ఉంది మోహం ఉంది. ఏమిటా మోహం? మట్టిలో కలిసిపోయే లేదా అగ్నిలో దహించుకుపోయేటువంటి శరీరం ఏదైతే ఉందో ఈ శరీరాన్ని శాశ్వతం అనుకుంటున్నాడు జీవుడు. శరీరం లోపల జీవుడు అనేవాడు ఉన్నాడు, జీవాత్మ. ఆ జీవాత్మ స్వరూపుడు అతనికి నాశనం లేదు, అగ్ని దహించలేదు, ఆయుధం ఛేదించలేదు, నీరు తడుపులేదు, వాయువు శోషింప చేయలేదు, ఆత్మ నాశనము లేనిది. ఆ జీవాత్మ ఎవరైతే ఉన్నారో అతన్ని ఏమనుకుంటున్నామో అతన్ని గుర్తించట్లేదు అసలు. అశాశ్వతమైనటువంటి శరీరాన్ని ఏమో ఆ మట్టిలో కలిసిపోయి అగ్నిలో దహించుకుపోయే శరీరాన్ని శాశ్వతం అనుకుంటాం. దీన్ని మోహం అన్నారు. ఈ బృందావన ధామంలో మనం చేసే ఈ 6 రోజుల ప్రయత్నంలో ఆ శోకము, మోహము, భయం అనేవి మనందరికీ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ పర్సంటేజ్ అంతే, విభిన్న శాతాలు. ఆ శోకం, మోహం, భయం మూడుగానే పోతే మనిషి జీవితంలో ఎంత తేలిగ్గా ఉంటాడంటే, ఎంత సంతోషంగా ఉంటాడంటే, గుచ్చుకుందా? తగిలిందా?